హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం, అలాగే names కోసం కూడా తెలుసుకుంటున్నాం. అయితే చాలా వీడియోస్ మనం పెట్టడం గట్రా జరిగింది. names కోసం పెట్టడం జరిగింది, అలాగే మొబైల్ నెంబర్ల కోసం పెట్టడం జరిగింది, అలాగే మొబైల్లో జోడీలు ఎలా చూడాలి చెప్పడం జరిగింది. అలాగే మళ్ళీ మనము ఈ ఏ డేట్లో పుట్టేవాళ్ళు ఎటువంటి టోటల్ నెంబర్ ఉండాలి ఏంటి అనేది ఆ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ ప్రతి ఒక్కరు ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ కొడతారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మీ లైక్ అనేది ఇంకొకరికి సజెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీలా చూడాలనుకునే ఏ ఏ ఒక్కరికైనా సరే మా ఆ వీడియోస్ సజెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనము తెలుసుకోబోతుంది ఏంటంటే, అంటే మనకి టోటల్ నెంబరు చాలా మందికి చాలా రకాల టోటల్ నెంబర్స్ రావడం గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ అవన్నీ ఎవరు పెద్దగా పట్టించుకోకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. ఒక్కొక్కరికి మంచి నెంబర్స్ టోటల్ వస్తుంటాయి, కొంతమందికి అంటే అంటే వాళ్ళ date of birth opposite numbers ఇలాంటివి రావడం జరుగుతుంటాయి. ఇవన్నీ పెద్దగా పట్టించుకోరు అనమాట. కానీ అవన్నీ ఏంటంటే ఒకసారి చూసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మనకి మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అయ్యింది కాబట్టి ప్రతి ఒక్కరూ యూజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనకి అంటే ఈ ఫోన్పేలకు కానీ ఇలాగా చాలా రకాలుగా వాడడం అనేది జరుగుతుంది. ప్రతి దానికి ఇప్పుడు స్టడీ పరంగా వాడడం జరుగుతుంది. చాలా రకాల అన్ని రకాల కూడా ఈ మొబైల్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ మొబైల్లో ఉండే మా మొబైల్లో ఉండే మన సిమ్ నెంబర్లు మన మీద చూ ప్రభావం చూపించడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా ఇది ప్రతి ఒక్కరు కేర్ తీసుకోవడం అనేది చేసుకోవడం చాలా వరకు మంచిది. అందులో ఏ నెంబర్స్ ఉన్నాయి ఏంటి అవన్నీ చూసుకోవడం, అలాగే టోటల్ నెంబర్ మనకి ఎంత వస్తుంది ఏంటి అనేది చూసుకొని చెక్ చేసుకోవడము, ఇవన్నీ చాలా వరకు మంచిది. అయితే ఈరోజు ఏంటంటే మనకి ఇరవై ఐదు, ముప్పై నాలుగు, నలభై మూడు, యాభై రెండు, అరవై ఒకటి ఇటువంటి నెంబర్స్ టోటల్ కౌంట్ చేసేటప్పుడు ఇటువంటి నెంబర్స్ రావడం అనేది జరుగుతుంటుంది. చాలామందికి చాలామంది మొబైల్కి మొత్తం నెంబర్లు టోటల్ పది నెంబర్లు టోటల్ చేస్తే ఏంటంటే ఇటువంటి నెంబర్స్ రావడం అనేది జరుగుతుంటుంది జరుగుతుంది అనమాట. అయితే ఇది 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 రెండు కలిపితే మళ్ళీ ఎంత వస్తుంది అంటే సెవెన్ సెవెన్ రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇది ఈ సెవెన్ నెంబరు అయితే ఈ సెవెన్ నెంబర్ ఏంటంటే ఇది సన్యాసి సంఖ్య, మోక్షానికి మోక్షానికి సంబంధించిన నెంబర్ కాబట్టి ఇది ఏంటంటే ఇటువంటి నెంబర్స్ వచ్చేటప్పుడు ఏంటంటే చాలా రకాలుగా వీళ్ళకి ప్రాబ్లమ్స్ గట్రా ఇటువంటివి రావడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. అంటే ఈ టోటల్ కౌంట్ చేసేటప్పుడు ఇటువంటి నెంబర్స్ వచ్చేటప్పుడు అరవై ఒకటి అలాగే డెబ్బై ఇటువంటి నెంబర్స్ కొంతమంది టోటల్ నెంబరు పది నెంబర్లు కౌంట్ చేస్తే ఇటువంటి నెంబర్స్ రావడం జరుగుతుంటాయి అన్నమాట. ఈ నెంబర్స్ కౌంట్ చేసేటప్పుడు ఇటువంటి నెంబర్స్ వస్తే ఏంటంటే వీళ్ళకి చాలా రకాల ప్రాబ్లమ్స్ గట్రా రావడము, అంటే అంటే ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్స్ ఇలాంటివి రావడము, లేదంటే అంటే భార్య భర్తలు దూరంగా ఉండడము, ఇటువంటివి జరగడము ఇటు జరుగుతుంటాయి. అలాగే మొబైల్ ఎక్కువ మీరు వాడేటప్పుడు ఏంటంటే కింద పడ్డం, మొబైల్ పగిలిపోవడం అలాంటివి కూడా జరగడం జర జరగడం గట్రా జరుగుతుంటాయి. మళ్ళీ ఏంటంటే మొబైలు అంటే ఎక్కడైనా మనము పెట్టి అంటే అంటే ఎక్కడైనా సరే అది ఏంటంటే మొబైల్ వాడి ఎక్కడైనా పక్కన పెట్టడం ఇలాంటివి చేసేటప్పుడు మర్చిపోయి వెళ్ళిపోవడం, ఎవరికైనా అలా పోవడం గట్రా జరుగుతుంటాయి. కింద పడి మొబైల్ బద్దలైపోవడము, అద్దం బద్దలవడం ఇటువంటివి జరుగుతుంటాయి. అంటే చాలా రకాలుగా ఇటువంటి ప్రాబ్లమ్స్ గట్రా ఎక్కువ రావడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. ఈ ఈ టోటల్ ఈ నెంబర్స్ కానీ వచ్చినట్లయితే అరవై ఒకటి ఈ డెబ్బై ఇటువంటి నెంబర్స్ ఏవి కూడా టోటల్ కౌంట్ చేసేటప్పుడు మొబైల్కి ఇటువంటి నెంబర్స్ రాకుండా ఉండడం అనేది చాలా వరకు మంచిది. అయితే కొంత కొంతమందికి ఇప్పుడు ఏడు ఏడు పదహారు ఇరవై ఐదు తేదీల్లో పుట్టిన వాళ్ళు కూడా కొంతమందికి ఈ నెంబర్స్ ఉన్నా సరే అంటే బాగా రిజల్ట్ ఇస్తుందని చెప్పలేమన్నమాట. ఇది ఏంటంటే మామూలుగా ఇది మో మోక్షానికి కారకుడు కాబట్టి ఇది అటువంటి రిజల్టే ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఆ తేదీలో పుట్టిన వారైనా సరే చాలా వరకు ఇప్పుడు ఏ ఈ అదే ఏడు పదహారు ఇరవై ఐదు తేదీలో పుట్టిన వారైనా సరే దానికి ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ నెంబరు ఉండేది చూసి పెట్టుకోవడం అనేది చాలా వరకు మంచిదన్నమాట. ఆ తేదీలో పుట్టిన వారైనా సరే టోటల్ కౌంట్ చేసేటప్పుడు ఈ నెంబరు వచ్చింది అనేసి చాలా మంది వాడడం గట్రా జరుగుతుంటుంది. కానీ అది వాడే కంటే దానికి ఈ ఏడుకి ఫ్రెండ్లీ నెంబరు ఏది ఉందో ఆ నెంబరు టోటల్ కౌంట్ చేసేటప్పుడు వచ్చేలా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిదనమాట. ఎందుకంటే ఇది అంత ఇది కాదు కాబట్టి ఈ నెంబరు లేక టోటల్ కౌంట్ చేసేటప్పుడు ఇది లేకుండా చూసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్. అలాగే ఇప్పుడు మనకి చాలామంది ఇప్పుడు మహర్షులు, ధ్యానులు, గురువులు ఇటువంటి అంటే ఆధ్యాత్మిక వైపు ఎక్కువ చాలామంది ఉండడం గట్రా జరుగుతుంటుంది, జరగడం గట్రా ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఈ నెంబరు ఉండడం చాలా వరకు మంచిది. అటువంటి వాళ్ళు వాడుకునే వాళ్ళకి ఉన్నా సరే పర్లేదు, ప్రాబ్లం లేదు. కానీ మామూలుగా అంటే ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేసే వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి అంత మంచిది కాదు ఇది. టోటల్ కౌంట్ చేసేటప్పుడు ఈ నెంబరు రాకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది అనమాట. అటువంటి ఆధ్యాత్మిక వైపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇది ఉన్నా సరే ప్రాబ్లం లేదంటే ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆ వైపే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇది కూడా అటు అటువైపే ఎక్కువ దీన్ని దీని ప్రభావం చూపించడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి పర్లేదు. కానీ మిగతా వాళ్ళకి ఇది అంత మంచిది కాదు. ఈ తేదీలో ఏడు పదహారు ఇరవై ఐదు తేదీలో పుట్టిన వాళ్ళు మాత్రం ఈ నెంబర్ టోటల్ వచ్చేది కాకుండా దీనికి ఫ్రెండ్లీ నెంబర్ ఏదైనా ఉండేలా చూసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే మొబైల్ పోవడం, మొబైల్ పగిలిపోవడం, ఇలాంటివి చాలా రకాల జరగడం గట్రా, బైక్ మీద వెళ్ళేటప్పుడు మొబైల్ రోడ్డు మీద పడిపోవడం, అది దొరకకపోవడం, లేకపోతే బద్దలవడం, ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట.